హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బుజ్జి గార్డెన్ని క్లీన్ చేసి మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. క్లీన్ చేద్దామండి ఇదంతా తీసేసి చెత్త అంతా. ఈ గార్డెన్ని నెలకి 15 రోజులకి క్లీన్ చేసుకుంటూ ఉండాలి, గడ్డి అంతా తీస్తూ ఉండాలి. చూడండి గడ్డి ఎంత పెరిగిందో. ఇదంతా పచ్చగడ్డి అండి. ఇదంతా చెత్తేనండి, ఇదంతా తీసేయాలి. చూడండి గార్డెన్ ఎలా ఉందో మీరు. గార్డెన్ క్లీన్ చేసిన తర్వాత మీకు మొక్కలు చూపిస్తా. వాటర్ కూడా ఇవ్వాలండి, ఎండలు మండిపోతున్నాయి. గడ్డి ఎక్కువ మొలుస్తుందండి బాగా, చాలా కష్టం అండి ఈ గడ్డి తీయడం మొక్కల్లో. వెర్బెనా కూడా కట్ చేద్దామండి, ఎక్కువైనవి, ఎక్కువైన మొక్కలన్నీ కట్ చేద్దాం. ఈ చెట్టు ఆకులన్నీ పడుతున్నాయండి గార్డెన్లో, ఇవన్నీ కట్ చేద్దాం. చూడండి వింకా పూలు ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. క్లీన్ చేయడం కష్టమేనండి, కానీ మొక్కల్ని పూలని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ కష్టం అంతా మర్చిపోతాము.
గడ్డి ఎక్కువైన వెర్బెనా కొమ్మల్ని కట్ చేద్దాము, అప్పుడు బాగుంటుందండి. ఇప్పుడంతా రోడ్డు మీదకి వచ్చేసింది. ఇక్కడ చూడండి వెర్బెనా పూలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. కట్ చేస్తున్నాను ఎక్కువైన వెర్బెనా కొమ్మల్ని. మనం అప్పుడప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలండి కొమ్మల్ని. కట్ చేసుకుంటుంటే అందంగా ఉంటుంది గార్డెన్. మా గార్డెన్ చాలా బాగుంటుందండి. ఇంటి ముందు పువ్వులతో నిండిపోయి ఉంటుంది. వెర్బెనా పూలు చాలా బాగుంటాయండి అందంగా. నాకు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఉదయాన్నే బయటకు వస్తే చాలా అందంగా ఉంటాయండి పూలు. ఇదంతా ఎక్కువైపోయింది, కట్ చేస్తున్నా. క్లీన్ చేశాక మీకు మొక్కలు చూపిస్తా. సగమే క్లీన్ చేస్తానండి, బాగా ఎండగా ఉంది. సగం నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మొత్తం క్లీన్ చేయాలంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి. మొత్తం చేయాలన్నా కూడా కష్టం అండి క్లీనింగ్. అందుకని నేను ఎప్పుడు సగం సగమే చేస్తుంటాను. చూడండి ఇక్కడ అంతా గడ్డి ఉంది, ఈ గడ్డి కూడా తీసేద్దాం. తీసేసి చెత్త అంతా ఊడ్చేద్దామండి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి గడ్డిని, కొమ్మల్ని కూడా కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన గార్డెన్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. అన్నీ కట్ చేశానండి వెర్బెనా కొమ్మల్ని, గడ్డిని కూడా తీసేసాను. ఇంక చిమ్ముదాము ఈ చెత్త అంతా. చూడండి ఎంత చెత్త వచ్చిందో.
ఇదంతా గార్డెన్లోదేనండి. మనం 15 రోజులకి 20 రోజులకి ఇలా క్లీన్ చేయాలి. ఇదంతా కంపోస్ట్ అయిపోతుందండి మనకి. ఇదంతా బకెట్లోకి ఎత్తుదాము. ఎత్తి డాబా పైన పెడదామండి. మనం కంపోస్ట్ చేసుకోవచ్చు మొక్కలకి. తర్వాత మొక్కలు చూపిస్తా మీకు. చెత్త అంతా బకెట్లో పెడుతున్నాను. మొత్తం ఎత్తి పెట్టానండి బకెట్కి. మనకి బకెట్ నిండా వచ్చింది కంపోస్ట్. ఇంకా పైకి తీసుకెళ్దాము. వైట్ వింక అండి, చూడండి ఎంత బాగా వస్తుందో పూలు, మొక్క నిండా ఉన్నాయి. ఇది పండనస్ ప్లాంట్ అండి, చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఈ లైన్ అంతా రోహియో అండి, మనం నాటాం కదా, చూడండి ఎలా పెరిగిందో, ఎంత బాగా పెరిగిందో రోహియో. చాలా బాగుందండి రోహియో ప్లాంట్, కలర్ఫుల్గా ఉంది. లైన్ మొత్తం బాగా నాటుకుంది. ఇవి చూడండి గన్నేరు పూలు ఎంత బాగా పూస్తున్నాయో. రెడ్ కలర్ గన్నేరు బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఫ్లవర్స్, మొక్క నిండా ఉన్నాయి. ఇవి వెర్బెనా అండి. ఈ మొక్క వైట్ వింక. ఏ మొక్క అయినా సరే మొక్క నిండా పూలు పూయాల్సిందేనండి. మొక్క నిండా పూలుంటే గార్డెన్ సూపర్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఈ మొక్క దేవగన్నేరు, లైట్ పింక్ కలర్ అండి దేవగన్నేరు. చూడండి గుత్తులు గుత్తులుగా పూస్తుంది మొక్క. చూడండి ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉందో, చూడటానికి చాలా బాగుందండి దేవగన్నేరు. ఫ్లవర్స్ కూడా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. చాలా అందంగా ఉంటుందండి ఈ మొక్క అయితే, చాలా బాగుంటుంది. ఇక్కడ గన్నేరు మొక్క అండి, వైట్ గన్నేరు. చూడండి ఎంత బాగా పూస్తుందో పూలు. మొక్క చిన్నదేనండి, ఇప్పుడిప్పుడే పూస్తుంది. రెడ్ గన్నేరు అయితే పెద్దది. ఈ వైట్ గన్నేరు చిన్న మొక్క, ఇప్పుడే స్టార్ట్ అయినాయండి పూలు. ఈ లైన్ కూడా నాటామండి రోహియో. చూడండి ఎలా ఉందో లైన్ మొత్తం, ఎంత బాగుందో చూడండి రోహియో ప్లాంట్. లైన్ మొత్తం బుషీగా పెరిగింది. ఇలా లైన్గా నాటుకుంటే చాలా అందంగా ఉంటుందండి రోహియో ప్లాంట్. అందుకని రెండు వైపులా నాటాము రోహియో ప్లాంట్ని గార్డెన్కి. ఈ మొక్క స్నేక్ ప్లాంట్ అండి, చాలా హైట్గా పెరిగింది చూడండి, బుషీగా కూడా వచ్చింది. ఒక కొమ్మేసామండి అంతే, బాగా పెరుగుతుంది స్నేక్ ప్లాంట్. గార్డెన్లో కంపల్సరీగా ఉండాలండి స్నేక్ ప్లాంట్. పురుగులు అవి రాకుండా, పాములు కానీ అవి రాకుండా ఉంటాయి స్నేక్ ప్లాంట్ ఇస్తే. గార్డెన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. స్నేక్ ప్లాంట్ కూడా చాలా అందంగా ఉంటుందండి గార్డెన్లో. ఇక్కడ చూడండి రెడ్ వింక, మొక్క నిండా పూలు ఎంత అందంగా ఉన్నాయో, భలే పూస్తుందండి వింకాస్, రెడ్ వింక. చెప్పాను కదండి, ఏ మొక్క అయినా మొక్క నిండా పూలు పూయాల్సిందే, పూస్తేనేనండి అందం. గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది ఇలా పూస్తే. మధ్యలో పండనస్ ప్లాంట్స్ ఉన్నాయండి, ఎంత బుషీగా పెరిగాయి చూడండి పండనస్ ప్లాంట్స్, చాలా బాగున్నాయండి, ఎంత హెల్దీగా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయండి ఈ ప్లాంట్స్ అయితే. చూడండి ఇక్కడ కూడా ఉంది పండనస్ ప్లాంట్, బాగా పెరిగాయి. రెడ్ గన్నేరు చూడండి ఎంత బాగున్నాయో అసలు, మొక్క నిండా పూలు.
దేవగన్నేరు పూలండి, భలే ఉన్నాయి చూస్తుంటే. గార్డెన్ క్లీన్ చేయాలంటే మాత్రం కొంచెం కష్టమేనండి, కానీ ఈ పువ్వులు చూస్తుంటే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ కష్టం అంతా మర్చిపోతామండి మనము ఈ పువ్వుల్ని చూస్తుంటే. ఈ పువ్వులు చాలా ఆనందాన్ని ఇస్తాయి, చాలా హ్యాపీని ఇస్తాయి, చాలా ప్రశాంతతనిస్తాయి. మనకి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఇది చూడండి, వైట్ కలర్ వింక ఎంత బాగా పూస్తుందో. మొక్క నిండా ఉన్నాయండి పూలు. నాకు ఇలా ఇష్టం అండి, మొక్క నిండా పూలు రావాలి. అందుకని నేను లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటానండి టెర్రస్ గార్డెన్లో. ఇక్కడైతే ఎరువులు ఇస్తే సరిపోతుంది, మొక్క నిండా వస్తాయి పూలు. కుండీలలోనైనా గార్డెన్లోనైనా మొక్క నిండా పూలు వస్తేనేనండి అందం. మనకి కూడా హ్యాపీగా, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది ఇలా మొక్క నిండా పూలు వస్తే. రోజు ఈ గార్డెన్ని చూసుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి నేనైతే. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడికి వస్తే గార్డెన్లోకి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ప్రతి మొక్క హెల్దీగా పచ్చగా కనపడుతుంది సమ్మర్లో కూడా. మొక్కలకి వాటర్ ఇస్తున్నానండి. చూడండి ఎంత బాగుందండి రోహియో, బాగా పెరుగుతుంది. సమ్మర్లో మొక్కల మీద కూడా చల్లాలండి వాటర్ని, చల్లితే బాగా పూస్తుంది పూలు, మొక్క కూడా ఫ్రెష్ అయిపోతుంది, దుమ్ము కూడా పోతుందండి, అందుకని నీట్గా వస్తుంది మొక్క. వెర్బినాకి వాటర్ ఇస్తున్నా, కిందంతా వెర్బినా ఉందండి. దేవగన్నేరుకి ఇస్తున్నా వాటర్ని. మొక్క అంతా చల్లుతున్నానండి. ఇలా చల్లుకోవాలి సమ్మర్లో మొక్కలకి. మొక్క కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందండి వాటర్ ఇస్తే, ఇలా చల్లితే మొక్కలు కూడా మనకి ఫ్రెష్గా కనపడతాయి. ఈ లైన్ అంతా రోహియో ప్లాంట్ చూడండి ఎంత అందంగా కనపడుతుందో.
గన్నేరు మొక్కను కూడా తడుపుతున్నాను. లైన్ మొత్తం రోహియోనండి. స్నేక్ ప్లాంట్కి ఇస్తున్నాను వాటర్ని. రోజు మా వారే పెడతారండి గార్డెన్కి వాటర్. ఎప్పుడన్నా పనులు ఉన్నప్పుడు నేను ఇస్తుంటాను వాటర్ని. ఇలా గార్డెన్కి వాటర్ ఇస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో గార్డెన్. సగమేనండి నేను క్లీన్ చేసింది, ఇంకా సగం ఉంది. అది నెక్స్ట్ వీడియో చూపిస్తా. వాటర్ ఇచ్చేటప్పుడు మొక్కల్ని తడపండి. తడిపితే మొక్కలు ఫ్రెష్ అయిపోతాయి, మొక్కలు కూడా హ్యాపీ ఫీల్ అవుతాయి. మనకి గార్డెన్ చూడటానికి కూడా అందంగా కనపడుతుంది. ఈరోజు గార్డెన్ని క్లీన్ చేసాము, మొక్కలు చూపించాను మీకు ఏమేమి మొక్కలు ఉన్నాయో. మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చానండి. నెక్స్ట్ వీడియోలో మిగతా గార్డెన్ని క్లీన్ చేసుకుందాము. మీరు కూడా మీ మొక్కలకి గడ్డి మొక్కలు, కలుపు మొక్కలు ఉన్నా తీసేసి చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని మొక్కలకి వాటర్ ఇవ్వండి. వాటర్ ఇవ్వటమే కాదండి, పైన కూడా బాగా చల్లండి, మొక్కలు ఫ్రెష్ అయిపోతాయి. చల్లడం వల్ల మొక్కలు హెల్దీగా ఉంటాయండి, పచ్చగా హెల్దీగా కనపడతాయి, చాలా బాగుంటాయండి మొక్కల మీద నీళ్లు చల్లడం వల్ల. ఈ సమ్మర్ అన్ని రోజులు మొక్కల మీద నీళ్లు చల్లుతూ ఉండాలి మనం. అవి కూడా ఫ్రెష్గా నీట్గా కనపడతాయి, హెల్దీగా పచ్చగా ఉంటాయండి మొక్కలు. మీరు ట్రై చేయండి మొక్కల మీద చల్లడం.